Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నలభై తొమ్మిదవ భాగం. సంజయ్ కారులో వెళ్ళిపోతుండడం చూసి, అది మామయ్య విషయం, ఇప్పుడు చెప్పు తప్పెవరిది? ఏంటల్లుడు ఇది, గంట సేపటి నుండి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి నువ్వేం చెప్పావో కూడా నాకు అర్థం కాలేదు అని అయోమయంగా అడిగాడు పరంధాం. అదేంటి మామ, గంటసేపు చెప్పానుగా, మా ఫ్రెండ్స్ ఇద్దరు కొట్లాడుతున్నారు, వాళ్ళల్లో తప్పెవరిది అని నువ్వు అడిగితే పెద్దవాడివి కరెక్ట్గా చెప్తావని నిన్ను అడిగాను. ఇంతలో బావా కాఫీ అంటూ మెలికలు తిరుగుతూ వచ్చిన గౌతమిని చూసి, ఏమే పెద్దల్లుడికి ఇచ్చావా అని అడిగాడు పరంధాం. పెద్దబావ ఇప్పుడే వెళ్ళిపోయాడు కదా నాన్న అంటే, ఏంటి వెళ్ళిపోయాడా అంటూ టక్కున లేచి నిలబడ్డాడు పరంధాం. కాఫీ ఎలా ఉంది బావా? నువ్వు చేయడం బాగోకపోవడమా గౌ, సూపర్ అంటూ ఆమె బుగ్గ మీద చిటికేయగానే మెలికలు తిరుగుతూ thanks బావా అంది గౌతమి. పరంధాం మనసులో ఇదొకటి, వాణ్ణి వల్లో వేసుకోవే అంటే వీడికి కాఫీలు అందిస్తుంది, అంతా నా కర్మ అనుకుంటుంటే, సరే మావయ్య నా కాలేజ్ టైం అయింది, వెళ్ళొస్తాను, బాయ్ గౌ అంటూ బుగ్గ నిమిరి వెళ్ళిపోతుంటే, బాయ్ బావా అని మెలికలు తిరుగుతూ వయ్యారంగా చెప్తున్న గౌతమి తల మీద గట్టిగా మొట్టాడు పరంధాం. అబ్బా ఏంటి నాన్న ఇలా కొట్టావు, ఎందుకు కొట్టావు అసలు? వాణ్ణి ఒళ్ళో వేసుకోవే అంటే వీటితో ఏంటే ఈ ఇక్కకలు పప్పకలు? పో నాన్న, పెద్ద బావని చూస్తేనే నాకు భయమేస్తుంది. కావాలంటే నేను చిన్న బావని పెళ్లి చేసుకుంటా, బావకి నేనంటే చాలా ఇష్టం, నేనేం చేసినా సూపర్ అంటాడు తెలుసా, చెప్పుతో కొడతా అని గట్టిగా అనగానే అమ్మో అంటూ రెండడుగులు వెనక్కి వేసింది గౌతమి. అన్నీ ఉన్నవాణ్ణి చేసుకోవే అంటే అల్లరి చిల్లరగా తిరిగే వీని వెంట పడతానంటావా? నువ్వెక్కడ తగలడ్డావే తిక్కల్దానా? నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. సంజయ్ని పెళ్లి చేసుకుంటే నీ జీవితమే మారిపోతుంది. పెద్ద డాక్టర్ భార్యగా అందరూ నిన్ను గౌరవిస్తారు. డాక్టర్ భార్యగా గౌరవించడం కంటే ఆ డాక్టర్ భర్త భార్యగా నన్ను గౌరవించడం చాలా ముఖ్యం కదా నాన్న. పెద్ద బావ మీద నాకు నమ్మకం లేదు, అదే చిన్న బావనుకో అంటూ సాకేత్ వెళ్ళిన వైపే చూస్తుంటే, ఇంకోసారి ఆ మాట అన్నావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు, నోరు మూసుకుని నేను చెప్పినట్టు చేతు పద అంటూ లాక్కెళ్ళాడు పరంధాం.
చెల్లమా చెల్లమా. ఆ ఏంటన్నయ్యా? నెల రోజుల నుండి గౌతమి నీ దగ్గరే ఉంటుందిగా, దాన్ని చూసే ఉంటావు. మరి దాన్ని నీ కోడల్ని చేసుకోవడం గురించి ఏమైనా ఆలోచించావా అంటే లోపల నుండి వస్తూ ఈ మాటలు విన్న ముసలమ్మ, గౌతమి కోడలా? కానీ ఎవరికి? అదేంటన్నయ్యా, నా ఉద్దేశమేంటో ఆల్రెడీ నీకు చెప్పాను కదా. చెప్పానవ్వమ్మా, కానీ నేను చెప్పింది కూడా విన్నావుగా. గౌతమైతే నీ సొంత మేనకోడలు, అదైతే నిన్ను నీ పిల్లల్ని అందరినీ సరి సమానంగా చూసుకుంటుంది. అయ్యయ్యో, ఈ పరందంగాడు ఏదో మెలికపట్టేలా ఉన్నాడే అని ముసలమ్మ కంగారుగా అనుకుంటుంటే, క్షమించన్నయ్య, పెద్దబాబు భార్య నా మనసులోనూ వాడి మనసులోనూ ఉన్న అమ్మాయి అవుతుంది తప్ప గౌతమి కాదు, కాలేదు కూడా. అలాంటి ఆశలేవి పెట్టుకోకు అని కరాఖండిగా చెప్పేసింది రమ. అది కాదమ్మా, ఒకవేళ సంజయ్యే మన గౌతమిని పెళ్లి చేసుకుంటారంటే? నీకెన్నిసార్లు చెప్పాలన్నయ్యా, గౌతమ్ మీద వాడికి ఆ ఉద్దేశం లేదు. ఒకవేళ అలాంటి ఉద్దేశం ఉన్న రోజున ఖచ్చితంగా వాడికి ఎవరంటే ఇష్టముంటే తనే వాడి భార్య అవుతుంది. ఈ మాట అన్నావు చాలు, ఏమో ఈరోజు ఉన్నవాళ్ళు లేపులేదు, ఇక మాటలేం లెక్క. రేపొద్దున సంజయ్నే గౌతమిని పెళ్లి చేసుకుంటానని తన నోటితో తనే చెప్తాడేమో అని పరంధామంటే, చెప్పినప్పుడు ఖచ్చితంగా అలానే చేద్దాంలే అన్నయ్యా అని రమ అనడంతో అలా అన్నావు బాగుందంటూ వెళ్ళిపోయాడు పరంధాం. చాలా మంచి మాట చెప్పావే రమ, వాడి మనసులో ఏముందో తెలుసుకోకుండా నువ్వు ఇలాంటి వాళ్ళకి మాటిచ్చేయకు అని ముసలమ్మ అంటే నవ్వి, నా కొడుకు మనసేంటో నాకు తెలీదా పెద్దమ్మా, వాడి మనసులో ఏముంటే అదే జరుగుతుంది. మరి మొన్న నేను రాధిక గురించి చెప్పిన మాట ఏం చేశావే? నవ్వుతూ, ఈ విషయం గురించి తొందరలోనే పెద్దబాబుతో మాట్లాడతానులే పెద్దమ్మ, వాడు నా మాట కాదనడు, మూడం పోయాక వాడితో దీని గురించి మాట్లాడతాను అనడంతో హమ్మయ్యా, ఒక సమస్య తీరిపోయింది. కృష్ణ ఎటూ రాధికని ఇష్టపడుతున్నాడు, వాళ్ళమ్మే దాన్ని పెళ్లి చేసుకోమంటే ఇక సమస్య ఏముంది, ఇక నాకే బాధ లేదు అనుకుని నిట్టూర్చింది ముసలమ్మ. గౌతమి గౌతమి. ఆ ఏంటి నాన్నా? ఇప్పుడే మీ అత్తయ్యతో మాట్లాడాను. ఏమని? నీ పెళ్లి గురించే. అయితే అత్తయ్య నాకు బావకి పెళ్లి చేస్తానని చెప్పిందా? అలా చెప్పలేదు, కానీ వాడు సరేనంటే నీతోనే పెళ్లి చేస్తానని చెప్పింది. బాబెటు సరే అనడు కదా నాన్నా. అనేలా నేను చేస్తానే. కానీ ఎలా నాన్నా? రోజూ రాత్రిపూట మీ బావకి భోంచేశాక గార్డెన్లో తిరగడం అలవాటు కదా. అవును, అయితే అప్పుడు చుట్టూ ఎవ్వరూ ఉండరు. నువ్వందంగా రెడీ అయి వాడి కళ్ళల్లో పడ్డావంటే ఇక నీ కొంగు వదలడు. అంటే రోజు నేను అందంగా లేనా నాన్నా? ఆ అందంగా ఉండడం అంటే అది కాదే, పద ఏం చెయ్యాలో నేను చెప్తానంటూ లాక్కెళ్ళాడు పరంధామ్ గౌతమిని.
ఆ రోజు త్వరగా ఇంటికొచ్చేసిన సంజయ్ని చూసి, కృష్ణ ఏంట్రా ఈరోజు తొందరగా వచ్చేసినట్టున్నావు? అవునమ్మా, ఈరోజు కేసులు పెద్దగా లేవు, అన్నీ క్లియర్ చేసి వచ్చేశాను అని చెప్పి, మా నాకు స్ట్రాంగ్గా టీ పంపించు అని చెప్పి వెళ్తుంటే కిచెన్లో ఉన్న రాధికని కేకేసింది రమ. సంజయ్ వాష్రూంలో ఉండడం చూసి టీ కప్ అక్కడ పెట్టి వెళ్ళిపోతున్న రాధికని అప్పుడే వాష్రూంలో నుండి బయటకు వస్తున్న సంజయ్ ఒక్క నిమిషం అని పిలవడంతో అక్కడే ఆగిపోయి వెనుతిరిగింది. ఏమైనా కావాలా బావా అని అడిగితే నెమ్మదిగా తన దగ్గరికి వచ్చి బెడ్ మీద ఉన్న ఒక ప్యాకెట్ రాధికకిచ్చాడు. ఏంటి బావా ఇది? తీసి చూడు అంటే అదేంటోనని కవర్తో పాటు బాక్స్ కూడా ఓపెన్ చేసిన రాధికకి అందులో ఉన్న చీరని చూసి ఆశ్చర్యంలో కళ్ళు పెద్దవయ్యాయి. మొన్న కాలిపోయిన అదే రంగు చీర, ఏమాత్రం డిఫరెన్స్ లేకుండా ఒకేలా ఉంటే, బావా ఇది మొన్న నీకు నేను తెచ్చిన అదే చీరే, కాకపోతే వేరేది. చీర కాలిపోయిందని ఏదో బొమ్మ విరిగిపోయినట్టు చిన్నపిల్లలా ఏడుస్తూ కూర్చున్నావు కదా, అందుకే తీసుకొచ్చాను, హ్యాపీనా అంటుంటే ఆ చీరను అపురూపంగా తడుముకుంటూ చూస్తుంటున్న రాధికకి నోట్లో మాట కూడా రావట్లేదు. నేనిచ్చిన చీర కాలిపోయిందని ఇంత బాధపడుతున్నావు రాధిక, ఇప్పుడు నేను చెప్పే విషయం తెలిస్తే నువ్వేమైపోతావో. నేనిచ్చిన చీరే కాదు, నేను కూడా అని చెప్పబోతుంటే ఈ మాటలేవీ వినకుండా కేవలం చీరను మాత్రమే చూసుకున్న రాధిక ఒక్కసారిగా సంజయ్ని గట్టిగా చుట్టేసి అతని గుండెల మీద ముద్దు పెట్టి ఏడుస్తుంటే షాక్తో బిగుసుకుపోయాడు సంజయ్. Thanks బావా, నువ్వు నా కోసం అదే చీరని మళ్ళీ వెతికి ఇంత ప్రేమగా తీసుకొస్తావని అస్సలు ఊహించలేదు తెలుసా. నేను చాలా అదృష్టవంతురాల్ని, ఇంతలా ప్రేమించేవాడు నా సొంతమయ్యాడు అంటూ అతని నడుం చుట్టూ చేతులు బిగించి తను ఉతికిన అతని గుండెల మీద ముద్దు పెడుతుంటే గుండె వేగం పెరిగిపోగా, రాధిక అసలు నేను చెప్పేది ఒక్కసారి విను అనడం, అప్పుడే అల్లుడు అంటూ డోర్ ఓపెన్ చేసుకుని వచ్చిన పరంధాం వీరిద్దరినీ చూసి షాక్తో నోరు తెరిచేశాడు.